లక్షలు లక్షలు పెట్టి ల్యాండ్ కొనే ఈ టైంలో కూడా కేవలము 2000 రూపాయలకి గజం జాగా ఇవ్వడం అనేది highly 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 excellent. So మనకి జనగామ దగ్గరలో ఉంది ఈ వెంచరు. 2000 రూపాయలకి గజం. మీకు సింపుల్గా చెప్పాలంటే 2,40,000కి ఒక గుంట భూమి వస్తుంది. ఈ మార్కెట్లో, ఇలాంటి మార్కెట్లో, ఇలాంటి టైంలో ఇది ఎక్సలెంట్. దీని లాంచింగ్ వచ్చేసి మనకి సండే రోజు 100 ఎకరాల మెగా ప్రాజెక్ట్ ఇది. సో గ్రాండ్ లాంచింగ్ వచ్చేసి మనకి సండే రోజు ఉంది. తప్పకుండా అందరూ అటెండ్ అవ్వండి. ఈ సండే ఎవ్వరూ మిస్ కాకుండా అందరూ సైట్ విజిట్ చేయండి. ఫస్ట్ మీరు సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేస్తే మీకు క్లియర్గా, క్లారిటీగా ఇంత తక్కువలో ఇంత బెనిఫిట్స్ ఇస్తున్నారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్పడం కాదు, మీ కళ్ళతో చూడాలి. మీ కళ్ళతో చూసినప్పుడే దాన్ని నమ్ముతారు. సో 2000 రూపాయలకి గజం జనగామ దగ్గరలో. సో ఇంకా లేట్ చేయకండి, వెంటనే మీ ప్లాట్ని బుక్ చేసుకోండి. Thank you. చాలామంది మన వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. చాలా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ల్యాండ్కి సంబంధించింది, ప్రాపర్టీకి సంబంధించింది, వెంచర్లు కావచ్చు, లేకపోతే విల్లాస్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, మంచి వీడియోస్ అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.